Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ Nalli Ghosh Biryani. ఈ Nalli Ghosh Biryani చాలా చాలా డెలిషియస్గా, జ్యూసీగా మరియు చాలా టెండర్గా ఉంటుంది. ఇప్పుడు చాలా ఈజీగా Nalli Ghosh Biryani ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నల్లి ముక్కలను అలాగే కొద్దిగా మటన్ ముక్కలను తీసుకొని 4-5 సార్లు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఇందులో 10-15 వరకు ఇలాచీలను వేసుకోండి. 1 టీ స్పూన్ షాజీరాను వేసుకోండి. 2-3 స్టార్ పూలను వేసుకోండి. ఒక 6 నుండి 10 వరకు లవంగాలను వేసుకోండి. 2-3 చెక్క ముక్కలను వేసుకోండి. కొద్దిగా బిర్యానీ ఆకులను వేసుకోండి. శుభ్రంగా కడిగిన కొద్దిగా కొత్తిమీర ఆకులను వేసుకోండి. కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. 2 టీ స్పూన్స్ కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆనియన్స్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. 1 కప్పు పెరుగు వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న నూనెను కూడా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న పదార్థాలన్నిటినీ బాగా కలిసేలాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా నల్లి ముక్కలకు మటన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకోండి. 3 నుండి 5 గంటల వరకు ఈ నల్లి ముక్కలను మ్యాగ్నేట్ చేసుకోండి. కుక్కర్లో 2 గరిటెల నూనెను వేసుకోండి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నూనె నెయ్యి బాగా వేడయ్యాక కొద్దిగా లవంగాలను వేసుకోండి. కొద్దిగా మిరియాలను, కొద్దిగా షాజీరను, అలాగే బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నీ కూడా వేసుకోండి. బగారా పువ్వు అలాగే బిర్యానీ ఆకులను కూడా వేసుకోండి. కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకోండి. వేసుకున్న మసాలా దినుసులు అలాగే జీడిపప్పు కొద్దిగా వేగే వరకు వేయించుకోండి.
ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఒక టమాటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటీ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోండి. టమాటీ ముక్కలు ఉడికాక సగం కప్పు వరకు పెరుగుని కూడా వేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకున్నాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టి ఉంచుకున్న మటన్ నల్లి ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోండి. అలాగే మనం తీసుకున్న మటన్ ముక్కలను కూడా వేసుకోండి. వేసుకున్న మటన్ ముక్కలను అలాగే నల్లి ముక్కలను బాగా కలుపుతూ వేయించుకోండి. కొద్దిసేపు ఒక మూత పెట్టుకొని నల్లి ముక్కలు మటన్ ముక్కలను ఉడికించుకోండి. కొద్దిసేపు తరువాత కొద్దిగా కొత్తిమీర ఆకులను చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులను కూడా చాప్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా ఆకులు బాగా కూరలో కలిసేలాగా కలుపుకోండి. కొన్ని నీళ్ళను బాగా వేడి చేసుకుని ఆ నీళ్ళను నల్లి కూరలో వేసుకోండి. ఇప్పుడు నీళ్ళలో నల్లి ముక్కలు మునిగే వరకు బాగా కలుపుకుని ఇప్పుడు కుక్కర్ మూత తీసుకుని కుక్కర్ మూత పెట్టుకుని కనీసం 5 నుండి 6 విజిల్స్ వచ్చే వరకు నల్లి ముక్కలను ఉడికించుకోండి. ఆ తర్వాత నల్లి ముక్కలు ఉడికాయో లేదో బాగా కలుపుకొని చూసుకోండి. గిన్నెలో నీళ్ళను వేసుకొని కొద్దిగా ఇలాచీలు, చెక్క, కొద్దిగా లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, కొద్దిగా శుభ్రంగా కడిగిన కొత్తిమీర ఆకులు, కొద్దిగా పుదీనా ఆకులు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నూనెను వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగాక ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోండి.
బాస్మతి బియ్యం పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ పాట్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న మటన్ నల్లి కూరలో నుండి నల్లి ముక్కలను గ్రేవీని కొద్దిగా సపరేట్గా ఉంచుకుని మిగిలిన గ్రేవీని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను వేసుకోండి. అదేవిధంగా మనం తయారు చేసి ఉంచుకున్న బాస్మతి అన్నాన్ని వేసుకోండి. వేయించి ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను అలాగే పుదీనా ఆకులను కూడా వేసుకోండి. కొద్దిగా నెయ్యిలో జీడిపప్పు పలుకులను గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుని వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యిని బిర్యానీ చుట్టూ వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల వరకు దమ్ చేసుకోండి. మనము పక్కకి ఉంచుకున్న మటన్ నల్లి ముక్కలను అదే విధంగా గ్రేవీని ఒక ప్యాన్లో వేసుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఈ విధంగా గ్రేవీలో నుండి ఆయిల్ పైకి తేలేక ఒక పక్కకు ఉంచుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని మనం దమ్ చేసుకున్న బిర్యానీ ఏ విధంగా వచ్చిందో చూసుకోండి. చూసారా అండి, పొడి పొడిగా ఎంతో టేస్టీగా మన బిర్యానీ తయారైపోయిందండి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి మనము రెడీ చేసుకున్న దమ్ బిర్యానీని వేసుకోండి. ఇప్పుడు ఈ బిర్యానీ మీద మనము తయారు చేసి ఉంచుకున్న నల్లి ముక్కలను పెట్టుకోండి. అంతే అండి, ఉల్లిపాయ లెమన్తో సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే Nalli Ghosh Biryani తయారైపోయిందండి. రెస్టారెంట్కి వెళ్ళకుండానే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఈ నల్లి గోష్ బిర్యానీని తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీకెండ్ ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ రెసిపీని, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ Nalli Ghosh Biryani అంటే ఇష్టమో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ రెసిపీస్ ఏమేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.